అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. ఇవాల్టి ఈ వీడియోలో konaseemaలోనే అతి పురాతనమైనటువంటి సిద్ధి వినాయక ఆలయం అయినవిల్లి, ఆ ఆలయ చరిత్ర, స్థల పురాణం, అలాగే ఆ దేవాలయ ప్రశస్త్యాన్ని ఈ వీడియోలో మీకు చెబుతాను. ఆలయాన్ని దర్శింపచేస్తూ మీకు యొక్క ఆలయ విశేషాలను తెలియచేస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. విఘ్న వినాయకుడి యొక్క కృపకు మీరు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఆలస్యం చెయ్యకుండా మనం వీడియో చూద్దాం పదండి, సరేనా? మీరు చూస్తున్నది అయినవిల్లి వినాయక స్వామి దేవాలయం. ఇది సమీప పట్టణమైనటువంటి అమలాపురానికి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. konaseemaగా ప్రసిద్ధి చెందిన ఈ ప్రాంతము, ఈ చుట్టూ పరిసరాలు ఎంతో అందంగా ఉంటాయి. కొబ్బరి తోటలు, గోదావరి నది ఒడ్డు, పచ్చని పంట పొలాలు, కాలువలు ఎంతో రమణీయంగా ఉంటుంది. అయినవిల్లి కాకినాడకు 72 కిలోమీటర్లో ఉంటుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఈ ప్రాంతం దేవాలయానికి అనువుగా ఉండడం ఎందువల్ల అంటే ఈ ప్రదేశం చుట్టూ పర్వత శ్రేణులు, నదులు కలుస్తున్న స్థలం. వరసిద్ధి వినాయక దేవాలయంగా చాలా ప్రసిద్ధి చెందింది ఈ అయినవిల్లి వినాయకుని దేవాలయం. మరి ఇప్పుడు ఈ యొక్క ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకున్నట్టయితే ఇతిహాసాల ప్రకారం రెండు కథలు ఉన్నాయి. మొదటి కథ గురించి చెప్పుకుంటే దక్ష ప్రజాపతి దక్ష యజ్ఞాన్ని ప్రారంభించడానికి ముందు ఇక్కడ పూజలు జరిపాడని చెబుతారు. స్వయంభూ వినాయక క్షేత్రంలో ఇది మొదటిదని కూడా చెప్పబడుతోంది. ఇది కృతయుగానికి చెందినదిగా భావిస్తున్నారు. ఇక మరో కథనం గురించి చెబితే వ్యాస మహర్షి దక్షిణ భారతదేశ యాత్ర ప్రారంభ సమయంలో ఇక్కడ పార్వతి కుమారుడైనటువంటి వినాయకుడిని ప్రతిష్ఠించాడని, ఈ వినాయకుడే భక్తుల కోరికలు తీర్చే సిద్ధి వినాయకుడు అయ్యాడని చెబుతున్నారు. ఈ క్షేత్రం కాణిపాకం వరసిద్ధి వినాయక క్షేత్రం కన్నా ఎంతో పురాతనమైనదని చెప్తున్నారు. పూర్వం అయినవిల్లిలో స్వర్ణ ganapathi మహాయజ్ఞం జరుగుతూ ఉండగా వినాయకుడు ప్రత్యక్షమై అక్కడి వారిని అనుగ్రహించాడని 14వ శతాబ్దంలో శంకరభట్టు వ్రాసిన శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో పేర్కొనబడింది. ఈ సమయంలో వినాయకుడిని హేళన చేసిన ముగ్గురు మూర్ఖులను వినాయకుడు శపించాడని, తర్వాత కాలంలో వారే మూగా చెవిటి గుడ్డివారుగా జన్మించి కాణిపాకం వినాయకుడు ఆవిర్భావాన్ని గుర్తించారని స్థల పురాణాన్ని బట్టి మనకు తెలుస్తోందండి. ఇక ఈ యొక్క ఆలయ ప్రాశస్త్యం గురించి చెప్పుకోవాలంటే ఎత్తైన ప్రాకారాలతో విరాజిల్లుతున్నటువంటి ఈ దేవాలయంలో విఘ్నేశ్వర స్వామి దక్షిణాభిముఖుడై ఉంటాడు. సాధారణంగా ప్రతి దేవాలయాలు తూర్పు ముఖంగా ఉంటే ఇక్కడ మాత్రం దక్షిణాభిముఖంగా స్వామివారు ఉంటారు. అయినవిల్లిలో సిద్ధి వినాయకుని ఆలయం మాత్రం ఈ రకంగా దక్షిణముఖంగా ఉండడం విశేషం. అలాగే ఈ గ్రామంలో దక్షిణ సింహద్వారంలో నిర్మించిన గృహాలకు ఎటువంటి విఘ్నాలు కలగవని, గృహాలు సమృద్ధికరంగా ఉంటాయని స్థానికులు ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. రెండు గోపురాలతో చూపరులను ఇట్టే ఆకర్షించే సింహద్వారాలతో vinayaka దేవాలయ సౌందర్యము ఈ యొక్క పర్యాటకులను అంటే సందర్శకులను, భక్తులను విశేషంగా సమ్మోహనపరుస్తూ ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుని ఆలయంతో పాటు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవునికి, శివునికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవ స్వామికి ఇక్కడ ఉపాలయాలు కూడా ఉన్నాయండి. ఈ దేవాలయంలో ప్రతి నెల కృష్ణపక్ష, శుక్లపక్ష చవితి తిథులు, దశమి, ఏకాదశులలో vinayaka చవితి పర్వదినాలలో సిద్ధి వినాయకునికి విశేషమైనటువంటి అర్చనలు జరుపుతారు. అలాగే ప్రతిరోజు స్వామివారికి శైవాగమన ప్రకారం కొబ్బరికాయలు, పండ్ల రసాలతో అభిషేకాలు నిర్వహించడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. భక్తులు ఇక్కడికి వచ్చి కోరిన కోర్కెలు తీరిన వెంటనే మరలా మొక్కుబడులు తీర్చుకోవడం విశేషం. అనేక ప్రాంతాల నుంచి అంటే దేశం నలుమూలల నుంచి ఇక్కడికి వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. నిత్యం ఈ యొక్క స్వామివారి ఆలయము కిటకిటలాడుతూ ఉంటుంది. అతి పురాతనమైన ఈ ఆలయాన్ని దేవతలే నిర్మించారని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. అయినవిల్లి సిద్ధి వినాయకుడిని భక్తి శ్రద్ధలతో గనక అర్చించినట్లయితే తమ కోరికలన్నీ తీర్చడమే కాకుండా బుద్ధి కూడా వికసిస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తుంటారు. ఈ క్షేత్రంలో భాద్రపద శుద్ధ చవితి కార్తీక మాసంలో మొదటి సోమవారం, నాలుగవ సోమవారం కృష్ణాష్టమి రోజున గ్రామోత్సవం నిర్వహిస్తారు. గ్రామస్తులతో పాటు పరిసర ప్రాంతాల్లోని వాళ్ళు విశేషంగా పాల్గొని ఈ ఉత్సవాన్ని అనేక మంది భక్తులు వస్తూ ఎంతో నేత్రపర్వంగా ఉంటుంది. ఇది అండి అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయము. చాలా పవర్ఫుల్ అంటే ఎంతో శక్తివంతమైనటువంటి దేవాలయం. konaseema ప్రాంతంలో ఈ ఆలయము, ఈ ఆలయం చుట్టూ పరిసరాలు అనేటివి ప్రకృతి రమణీయతతో అలరారుతూ ఉంటాయి. ఎవరైనా అటువైపు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ అయినవిల్లి vinayaka స్వామిని సందర్శించండి. ఇందాకే మనం అనుకున్నాం కాణిపాకం దేవాలయం కంటే ఇది పురాతనమైనది అని. అలాగే రెండు కథనాలు కూడా మనం తెలుసుకున్నాము. మీ అందరికీ ఆ విఘ్న వినాయకుడి ఆశీస్సులు లభించాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని చెప్పేసి sahitya TV ద్వారా కోరుకుంటున్నాను. నాకు ఈ వీడియోని నా ముఖ పుస్తక ఆత్మీయులు భుజంగ ప్రసాద్ గారు పంపారండి. వారికి ప్రత్యేకంగా మన sahitya TV తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం సాహిత్య టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలతో మరింత ముందుకు వెళ్ళేలా మీ అందరూ మాకు తోడ్పాటును అందిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.